Hi friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఏంటి రావడం రావటం వంటలు చూపిస్తున్నారు అనుకున్నారా? ఇక్కడైతే రైస్ చేసేసి టమాటా కర్రీ అయితే చేసి చీరాలు అయితే బయలుదేరామండి. ఎందుకంటే మా ఆడపడుచులకి ఏదో షాపింగ్ పని ఉంది అని చెప్పని వాళ్ళైతే బయలుదేరుతూ నన్ను కూడా అడిగారనమాట అనుకోకుండా అప్పటికప్పుడు. సరే నేను కూడా వస్తాను వదిన, నాకు కూడా కొంచెం పని ఉంది, పిల్లలకి బట్టలు తీసుకోవాలి నేను కూడా అని చెప్పని వచ్చాను. ఇంక ఇక్కడ చూసేటప్పటికి ఫస్ట్ అయితే ప్యాంటు షర్ట్ బిట్లు అయితే చూస్తున్నారండి. ప్యాంట్ షర్ట్లు కావాలంటే రెండు సెట్లు అయితే కావాలని చెప్పని చూస్తున్నారు. ఇక్కడ వెంక వెంకటేశ్వర వదిన, అంజలి వదిన వాళ్ళైతే చూస్తున్నారనమాట. మా ఆడపడుచులు అయితే చూస్తున్నారు ప్యాంట్ షర్ట్లు ఏ బిట్లు బాగుంటాయి ఏంది అని చెప్పి. ఇంక ఈ కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుందా ఇది అని చెప్పి అని అనుకుంటా ఉన్నాము. మనకి కొంచెం కలర్స్ ఎక్కువ ఉంటే వీళ్ళకి ఎక్కువ ఉండవు కదండి, ఉన్న కలర్సే ఉంటూ ఉంటాయి. ఇంకా వాటిల్లోనే వెతికి తీస్తున్నాము. చూస్తుంటాం. ఇదైతే లాస్ట్కి ఆ పేరు అయితే బాగుందని చెప్పని ఆ పేరు పక్కగా పెట్టేసాము. ఇవి రెండు ఒక సెట్ కింద. ఆ తర్వాత ఈ పింక్ షర్ట్ కిందకైతే చూస్తున్నాము, అది కూడా దొరికేసింది. అది అయిపోయినాక ఇక్కడికైతే శారీస్ దగ్గరికి అయితే వచ్చాము. శారీస్ అయితే చూస్తున్నాము. ఇంకా శారీస్ అంటే మనకు తెలిసిందే కదండి, కలర్ నచ్చితే బార్డర్ నచ్చదు, బార్డర్ నచ్చితే కలర్ నచ్చదు, లేదా క్లాత్ నచ్చదు, ఇలా ఏదో ఒకటి ఉంటుంది కదా. రకరకాల చీరలు అయితే చూపించాడు. ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయే ఉన్నాయి అని చెప్పని ఇదయ్యారు. కానీ ఈ చీర అయితే నాకు చాలా నచ్చింది, చాలా స్మూత్గా ఉంది క్లాత్, చికెన్ లేస్ అయితే వచ్చింది. అన్ని రకరకాల మోడల్స్ అయితే చూపిస్తున్నారు. మీకు ఏది నచ్చిందండి వీటిల్లో కామెంట్ చేయండి. చీరలు అన్నీ కూడా బాగున్నాయి, కాకపోతే మనకి కావాల్సిందైతే దొరకాలి కదా. లాస్ట్కి అయితే ఒక చీర అయితే తీసుకున్నారు. ఇంకా రెండు చీరలు తీసుకోవాలన్నమాట. ఇంకా వేరే షాప్కి అయితే వెళ్దాము అని అనుకున్నాము. ఇంక ఇక్కడ ఇదైతే ఏం నచ్చలేదు అని అనుకున్నాము. ఇంతలోనే మా వదిన ఫోన్ చేసింది, గుర్తొచ్చిందనమాట. అమ్మాయి నువ్వు కానీ షాపింగ్కి వెళ్తే కాటన్ శారీ తీసుకోమ్మా అని అనింది. ఇంకా అదైతే గుర్తొచ్చి కాటన్ శారీ అయితే చూద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఈ చీరలు చూస్తున్నాను నేను కూడా, ఏంది ఇట్లా ఉంది కదా, నాకు ఇదైతే ఇదే మోడల్ నాకు ఉంది కదా అని చెప్పని అనుకుంటూ ఉన్నాను. ఈ కాటన్ చీరలు వచ్చేటప్పటికండి ఇవైతే ఒక్కటి వెయ్యి రూపాయలంట. లాస్ట్కి అయితే ఫైనల్గా ఒక శారీ అయితే ఆ బ్లూ కలర్ శారీ అయితే తీసుకున్నారు. ఆ శారీ బాగుంది, క్లాత్ బాగుంది, బార్డర్ కూడా బాగుంది, డిజిటల్ ప్రింటింగ్ అనమాట. దాంట్లో ఇంకేమైనా కలర్స్ ఉన్నాయా అని చూపించమంటే ఆ త్రీ కలర్సే చూపించారు. ఇంకా వాటిలో ఫస్ట్ is the best అన్నట్టు ఫస్ట్ తీసుకున్న శారీ అయితే తీసుకున్నాము. ఇంకా మళ్ళీ ఇంకా ఏమైనా ఉన్నాయి చూస్తాను ఉండమ్మా అని చెప్పని తీసుకొచ్చి మళ్ళీ ఇంకొన్ని చీరలు అయితే చూపించాడు. కానీ వాటిలో ఏ చీర అయితే నచ్చలేదు. చూస్తూ ఉన్నారు. చీరలు చూసే కొంది వస్తూనే ఉంటాయి కదండి. ఇంక ఇక్కడైతే కాటన్ చీరలు మా వదినకైతే ఫోన్ చేసి చూపిస్తున్నాను, ఏ చీర కావాలి వదిన అని చెప్పని చూస్తూ ఉన్నాము. ఇంత లోపల మా వదినకైతే ఒక చీర అయితే నచ్చింది, అదైతే తీసుకున్నాను. ఇంక ఇక్కడ ఊరినే మీకు అయితే ఇలా చీరలు చూపిద్దాం కదా అని చెప్పని చూపిస్తున్నాను. కాటన్ చీరలు చాలా బాగుంటాయి. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, కాటనే ప్రిఫర్ చేస్తాం కదా. ఇంక ఇక్కడైతే మా చిన్న పాపకైతే నైట్ డ్రెస్ తీసుకుందామని చెప్పని ఇటు వచ్చాను. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంది, తక్కువ కాస్ట్లోనే వచ్చేసిందండి. రెండు రెండు జతలు అయితే తీసుకున్నాను. ఆఫర్ ఉందన్నమాట.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫరు. ఇంకా టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. రెండు కూడా ఫైవ్ థర్టీ కల్లా ఫైవ్ థర్టీ రూపీస్ అయినాయండి. రెండు పేర్స్ వచ్చేసి ఫైవ్ థర్టీ రూపీస్ అయినాయి. టూ పేర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా సమ్మర్ వచ్చిందంటే వాళ్ళకి మెత్తగా హాయిగా ఉండాలనుకుంటారు కదండి. ఇంకా అందుకనైతే రెండు నైట్ డ్రెస్సులు అయితే తీసుకున్నాను మా చిన్న బాబుకి. వాడికి మెత్త మెత్తగా ఉంటేనే ఇష్టం, కొంచెం చిరాగ్గా ఉన్న అస్సలు వేసుకోడు అనమాట. ఇంకందుకనైతే రెండు పేర్స్ అయితే తీసేసుకున్నాను. ఆల్రెడీ వేసుకోవటం కూడా అయిపోయింది. ఒక జత అయితే ఒక జత అయితే ఉంచానండి. ఉగాది రోజు అయితే వేసుకున్నాడు. ఇంకా శ్రీరామనవమికి వేసుకుందులే అని ఇదిగోండి ఈ ఒక్క డ్రెస్ ఒకటి తీసుకున్నాను. ఇంకోటి కూడా తీసుకున్నాను. ఇది ఆల్రెడీ వేసుకున్నారు. ఉగాది వ్లాగ్లో అయితే మీరు చూసే ఉంటారు ఈ డ్రెస్ని. బాగుంది, మెత్తగా ఉంది, హాయిగా ఉందన్నమాట. ఇంకొక పెయిర్ కూడా తీసుకున్నాను. బాగున్నాయి రెండు డ్రెస్సులు కూడా, మెత్తగా స్మూత్గా బనియన్ క్లాత్ కదండి, చాలా బాగుంది, హాయిగా ఉంది. టూ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఇంకోటి అయితే వచ్చేటికి ఈ రెడ్ అయితే తీసుకున్నాను, బాగుంది అనిపించింది. రెడ్ గ్రే కలర్ ప్యాంట్ అది వచ్చింది, బాగుంది. ఇంకా అందుకని అవి రెండు అయితే తీసుకుని పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చి పొద్దున ఎప్పుడో వచ్చాం కదండి, ఆకలి అవుతుంటే ఇంక ఇక్కడైతే బజ్జీలు తీసుకున్నాను నేనైతే. ఒక్కొక్కళ్ళు ఎవరికి నచ్చింది వాళ్ళైతే తీసుకున్నారు. మా పెద్ద ఆడబిడ్డేమో ఒక గారి ఒక బజ్జీ తీసుకుంది, తనైతే గారి తీసుకుంది. ఇంకా ఎట్లయితే మళ్ళీ ఇంకో షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. అక్కడి నుంచి గుర్రం పెద్ద అబ్బాయి అనే షాపానికి అయితే వచ్చామండి. ఇంక ఇక్కడికి వచ్చి అయితే చీరలు చూస్తున్నాము, చూపిస్తూ ఉన్నారు చీరలు. ఫస్ట్ వెళ్ళిన షాప్ పేరైతే చెప్పలేదు కదండి, రమేష్ అండి. అది కామధేను సిల్క్స్ లో ఉంటుందన్నమాట. చీరాల్లో కామధేను సిల్క్స్. ఈ గుర్రం పెద్ద అబ్బాయి అనేది అందరికీ తెలిసిందే, చీరాల్లో పెద్ద షాపే కాబట్టి అందరికీ తెలుసు. కానీ రమేష్లో అయితే ఎప్పుడూ ఆఫర్స్ బాగా నడుస్తూ ఉంటాయి, చాలా బాగుంటాయి, క్లాత్ క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. ఇంక ఇక్కడ ఈ చీర అయితే బాగా నచ్చింది అనమాట. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిమన్నాము, బ్లౌజ్ ఎలా వచ్చింది ఏందని చూపిమన్నామంటే ఇంక అది చూపిస్తున్నారు. ఈ చీరలకైతే బ్లౌజ్ వర్క్ వచ్చిందని చెప్పి అని చూపిస్తున్నాడు. ఇంకా అవి వద్దులేండి, అవి సరిపోవు, చిన్న చిన్న బ్లౌజులు వస్తాయి, మాకు ఆ మోడల్స్ వద్దులే అని చెప్పి అంటే వేరే మోడల్స్ అయితే తీసుకొచ్చారు. కలంకారీ మోడల్స్ కావాలంటే ఇలా బార్డర్ ఉన్నవి అయితే తీసుకొచ్చారు. కలర్స్ ఎక్కువ లేవన్నారు. ఇంక ఇలా కాదులే ఇంకేమన్నా చూపించండి అని అంటే మళ్ళీ వేరే అయితే తీసుకొచ్చి చూపించాడండి. ఇది కూడా పట్టులో సెమీ పట్టు అంట. ఇది పట్టు పేరైతే చెప్పాడు, నాకు గుర్తులేదండి. రకరకాలు అయితే చూపిస్తూ ఉంటారు కదండి, ఏదో ఒకటి తీసుకుంటామని అయితే వాళ్ళైతే ఓపికగా చూపిస్తారండి. అబ్బా నాకైతే అనిపించిద్ది ఎంత ఓపికో వీళ్ళకి, ఇది కాదని అదని ఎన్ని రకాల మోడల్స్ చూపిస్తారో. ఇంక ఇక్కడైతే వచ్చేటికి చెప్పుల షాప్కి అయితే వచ్చేసామండి. అక్కడైతే రెండు చీరలు అయితే తీసేసుకున్నాం అనమాట. ఇదైతే మా ఆడబ ఇంకొక అంజలి ఉంది కదండి, తనైతే చెప్పులు చూసిందనమాట వాళ్ళ అబ్బాయికి. తన చెప్పులు తీసుకుంటుంది వాళ్ళ అబ్బాయికి. తన సైజ్ అయితే తనకి వాళ్ళ బాబుకి అయితే సరిపోతుందంట, అందుకనైతే చెప్పులు అయితే చూస్తుంది. ఇది ఈ పేరైతే బాగుంటుందా అని చెప్పని చూస్తుంది. లాస్ట్కి అయితే ఇది తీసుకుందనమాట. నేను మా చిన్న బాబుకి చెప్పులు తీసుకుందామని అయితే చూస్తున్నాను. వీటిల్లో ఒకటి పేరైతే తీసుకున్నానండి, బాగున్నాయి అని. ఇంకా మా పెద్ద బాబుకి కూడా తీసుకుందాం అని చెప్పని చూస్తున్నాను. వాటిల్లో కూడా ఈ మోడల్ ఇంకో వేరే మోడల్స్ ఉంటేను వీటిల్లో ఇదైతే బాగుందిలే అని చెప్పని ఇదైతే తీసుకున్నాను.
ఇంక ఇక్కడి నుంచి ఇటు వచ్చేటప్పటికి బయలుదేరి వచ్చేటప్పటికి ఇక్కడ సోడా కనపడిందండి బస్ స్టాండ్ దగ్గర. ఇంకా అంటే మార్కెట్ దగ్గర, సారీ మార్కెట్ దగ్గర. ఈ సోడా ఈ మో ఈ ఆరెంజ్ కలర్లో సోడా నేను ఎప్పుడూ తాగలేదనమాట. బాగుంటుంది తాగు అని చెప్పంటే నేను తీసుకున్నాను. నాకైతే ఇలా గోలీ సోడా తాగాలంటే ఇష్టమే కానీ నాకు రాదనమాట, ఎలా పెట్టుకోవాలి అని చెప్పని. గోలీ అడ్డం వస్తూ ఉంటుంది. అదే అంటున్నాను, సోడా తాగడానికి రావట్లే గోలీ అడ్డం వస్తుంది అని అంటే నవ్వుకుంటున్నారు వాళ్ళు. ఇంక ఇక్కడైతే స్నాక్ షాప్కి అయితే వచ్చామండి. మధ్యలో అయితే గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాము. వెంకటేశ్వర ఏదో చిన్నగా వెండి వస్తువు అయితే తీసుకోవాలంటే అక్కడికి వెళ్ళామన్నమాట. మా పెద్ద ఆడపడుచు తీసుకోవాలంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చాక ఇంకా ఇక్కడైతే మా వదిన స్నాక్స్ అయితే చూస్తుంది, తీసుకుంటుంది అంశుకి. ఇంకా మేము కూడా బయలుదేరి ట్రైన్ ఆటో అయితే ఎక్కేసామండి. ఇక్కడ వేరుశనక్కాయలు తీసుకున్నారనమాట, అయ్యే తింటున్నారు అక్కా చెల్లెళ్ళు. అవి నాకు చూపిస్తుంది, ఇగో మేము తింటున్నాం చూడు వేరుశనక్కాయలు అని చెప్పని, ఇదిగోండి చూడండి అని చెప్పి మీకు చూపియాలంటే చూపిస్తుంది. లావు లావుగా ఉన్నాయండి వేరుశనక్కాయలు, చాలా బాగున్నాయి. ఇంక ఇంతే అండి, చీరాల నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఈరోజు ఆ రోజు మాస శివరాత్రి అనమాట. లాస్ట్ ఫ్రైడే తీసిన వ్లాగ్ ఇది. ఇంకా మాస శివరాత్రి అంటే శివయ్యకి పూజ చేసుకోవాలి కదండి. ప్రదోష పూజ కోసం అయితే వచ్చేసి ఫ్రెష్ అయిపోయి మంచిగా శివయ్యకైతే అభిషేకం చేసేసుకొని వచ్చేటప్పుడే విరజాజులు అయితే తీసుకొచ్చుకున్నానండి. జాజులతో పూజ చేస్తే చాలా మంచిదనమాట శివయ్యకి, అందుకని జాజులు తెచ్చుకున్నాను. శివయ్యకి అభిషేకం చేసి యథాస్థానంలో అయితే పెట్టేసి జాజులతో అయితే అర్చన చేసేసుకొని పూజనైతే ముగిచేశానండి. ఇదే అండి ఈ రోజుటి వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel. Please support me.